Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలంలో ఉన్న బంజర్పేట అనేసి గిరిజన గ్రామానికి మనం వెళ్తున్నామండి. వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. సత్తా సత్తా వాటర్ జంగిల్ జంగిల్. ఓకే ఇది వేరే గిరిజన ప్రాంతం అండి, మెలియాపుట్టి మండలంలో. చూడండి హౌసెస్ ఎలాగ ఉన్నాయి. ఇదే ఊరమ్మ ఇది?
బంజరుపేట.
బంజర్పేట. ఇది మండలం ఏది? ఇది మెలియాపుట్టి, అదే శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం.
మెలియాపుట్టి.
ఎక్కడికి వెళ్ళాను ఇప్పుడు?
కర్రలకి.
కర్లకి వెళ్ళావా? అంటే అమ్మడానికే లేక పోయి కర్లా?
పొయ్యి.
ఎక్కడికి వెళ్ళారు?
అడిగి
అడవికి వెళ్ళారా? మీ పేరు?
చిన్నబాబు.
చిన్నబాబా. అది ఇక్కడ కొండ పంటలు ఏం పండిస్తున్నాను ఇక్కడ?
ఏంటి మరి జొన్న అవి, కొర్ర జొన్న.
కొర్ర జొన్న పండించారు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం కూడా చేయలేదు.
ఏమి
చేయడం లేదు.
సూసం అయిపోయింది.
సుఖమైపోయినారా? పూర్వం చేసేవాళ్ళ?
కూరగాయలు చేసేవారు.
చేసేవాళ్ళు. పూర్వం చేసేవాళ్ళు. ఇప్పుడు మరి మీకు పైసలు ఎలాగ వస్తున్నాయి నా తినడానికి?
పైగా కూలీలు చేసుకోవడం, పొలాలు, రైతు పొలాలు,
కూళ్ళు అంటే ఎలాంటివి ఉంటాయి కూళ్ళు? పొలాలు. అయితే ఇప్పుడు మరి పూర్వం పంటలు మానేసి ఇప్పుడు రైతు పనులు చేస్తున్నారు.
రైతు పనులు చేస్తారు.
అంటే సొంత భూములా లేకపోతే రైతులవే?
సొంత కొంతమంది ఉన్నాయి, కొంతమంది లేవు.
సొంత భూములు కొన్న కొంతమంది ఉన్నాయి, కొంతమంది లేవు. ఆ పంటలు సరే ఇప్పుడు పండిస్తారు, పంటలు వచ్చినంత వరకు మీ ఆదాయం ఎలాగా, మీ ఖర్చులు ఎలాగ వస్తాయి మీకు?
నెలకి అంత కూలీలు చేసుకుని మరి కర్ర కంపాని మరి అమ్మడం లేదు.
అమ్మడం లేదు. ఎందువల్ల అమ్మడం లేదు?
ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు అయిపోయినాయి కదా,
ఓ గ్యాస్ పొయ్యిలు రావడం వల్ల కర్రలు అమ్మట్లేదు.
అమ్మడం లేదు.
ఇప్పుడు కర్రలు అవన్నీ తెస్తారు కరెక్టే, కానీ మీకు రాబడి కూరగాయలు కొనాలనే
కూరగాయలు అంటే మరి కూలీలు చేసుకోవడం, మరి పెన్షన్ వస్తుంది కదా నెల నెలకి
అది. అయితే మీకు కూరలు అవన్నీ ఇక్కడికి వస్తాయా?
వస్తాయి. బడి మీద చౌకలు తెస్తాను సంతకి మరి నెల లేదు.
మరి సంతలకి ఏం వెళ్ళరా మీరు? అంటే ఒకవేళ వెళ్ళైతే పూర్వము వారం
పొలం అంటే మిలిపుట్టి సంతకి వెళ్ళొచ్చాను కదా, మిలిపుట్టి సంతకి లక్ష దగ్గర దగ్గర కాదు, మామూలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఛార్జ్.
వెళ్ళే ఇప్పుడు సంత లక్ష్మీవారం అవుద్ది దగ్గర మీకు? అంటే ఆటోలు ఉంటాయా? ఆటోలు వస్ ఆటోలు వస్తుంటాయి.
ఆటోలు ఆటోలు ఉంటాయి, ఆటోలు వస్తాయి.
బుక్ చేసుకోవాలా?
లేదు బుకింగ్ కాదు, కూలి ఛార్జీలే.
అది ఎక్కడికెక్కడ తిరుగుతుంది ఆటో?
ఇక్కడ నేలబొంతుకు మిలిపుట్టు, మిలిపుట్టు,
నేలబొంతు మిరేపుట్టు తిరుగుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి ఎక్కడ ఎక్కుతారు? అది గొడ్డూర ఎక్కేసి వెళ్తారు.
గొడ్డూరు, గొడ్డూరు
సంతకి వెళ్తే మీరు వారం సరుకులు తెచ్చుకుంటారు, లేదనంటే ఇక్కడికి వస్తారు, ఊర్లోకి వస్తారు, అవి కొంటారు, కొనుక్కొని తింటారు.
తెచ్చుకుంటాం, వస్తుంటారు వస్తుంటారు కొంటాం.
అదే సరే.
కానీ గొప్ప రేట్లు కూరగాయలు కొనలేము అసలు, గొప్ప రేట్లు.
రేట్లు తెచ్చి అమ్మినవాడా లేదా సంతకి వెళ్ళినవాడా?
ఇవి అమ్మినప్పుడు సంతలో కొద్దిగా తగ్గుతుంది కానీ ఇక్కడ గొప్ప రేటు
సంతలో షాపు. అప్పుడు మరి మీరు వచ్చి సంతకెళ్ళి ఒకసారి తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది కదా, మిగిలి ఉంటుంది కదా.
మిగిలి ఉంటుంది. అంటే వారం వారం వెళ్తుంటారు సంతకంత, లేకపోతే మరి వెళ్ళదు.
వారం వారం వెళ్తుంటారు.
అది
ఈవేళ వెళ్ళలేదు.
ఈ వెళ్ళాలి
అచ్చా అచ్చా. ఇప్పుడు కర్రలకి వెళ్ళి వచ్చావు, కొండకెళ్ళి.
వచ్చాను కొండకి వెళ్ళి
అవి పొయ్యికా?
పొయ్యికి పొయ్యికి వెళ్ళి మరి గ్యాస్ లేదు కదా, గ్యాస్ లేదు.
పొయ్యి కర్రలకి వెళ్ళేసి గ్యాస్ లేదు. ఈ ఊరు రావాలి అని అంటే ఒకవేళ ఏ సైడ్ నుంచి రావాలి ఇక్కడికి?
గంగోడ నుంచి గంగోడ తెంబూరు కూడా ఉంది ఉంది ఇదంతా రోడ్డు బాగోలేదు.
ఒంగోలు నుంచి రావాలి. చెంబూరు కాడ నుంచి కూడా ఉంది ఇలాగ రూటు. రోడ్డు బాగోలేదు. ఈ ఈ రూట్ ఏతనగా రోడ్డు బాగోలేదు?
ఇది ఆపురం లేదు, మిలుపుతుంది
మిలేపుట్టి మిలేపుట్టి రోడ్డు బాగోలేదు.
బాగోలేదు.
మిగతా రోడ్లన్నీ బాగానే ఉన్నాయి. అలాగే రావాలి ఊరు. ఈ ఊరు వస్తే.
అలాగే రాదు
పిల్లలు ఉన్నారా మీకు?
పిల్లలు పాపం
పాప చదువుతుండ్రా? ఎక్కడ?
ఏ పాప
పాతపట్నం. ఇక్కడ దగ్గర ఈ స్కూల్, ఈ ఊర్లో స్కూల్ లేదా?
ఈ ఊళ్ళో నైట్ కూడా ఉంది.
ఉంది, స్కూల్ ఉంది.
ఇక్కడ రెండో తరగతి ఐదో తరగతి వరకే, రెండు రెండు తప్పితే ఉంటుంది.
రెండో తరగతి ఐదో ఐదో తరగతి వరకు ఇక్కడ ఉంటుంది.
అక్కడి నుంచి నేను ఇక్కడ
ఐదు అక్కడికి వెళ్ళాలి. అదని పండుగలు ఏం చేస్తుంటారా ఇక్కడ?
ఎక్కడ పండుగ చేస్తున్నాను,
ఏం పండుగలు చేస్తారు?
మామిడికాయ పండుగ వల్ల చేస్తున్నాను చేస్తాను.
మామిడికాయ పండుగ చేస్తారు ఇక్కడ. అవి అంతకుముందు ఏమి ఉండవు, అవి పూర్వం నుంచి ఉన్నది.
ఏ పూర్వం నుంచి ఉంది అది, పూర్వం నుంచి ఆ మామిడికాయ, ఈ కందికాయలు పండుగ కూడా చేస్తాను.
పూర్వం నుంచి మామిడికాయల పండుగ, కందికాయల పండుగ కూడా చేస్తారు. ఇక మామిడికాయల పండుగ ఎలా చేస్తారు, కందికాయల పండుగ ఎలా చేస్తారు చెప్పు?
అలాగే చేస్తాను. అలాగే అది కూడా అలాగే నేను మామిడికాయలు కొంత పని తెచ్చుకోవడం, తినడం, కోసేయడం.
అంటే ఎలాగ మామిడికాయల పండుగ ఎలా చేస్తారు? అంత తెచ్చుకోవడము అంతే ఊరు మొత్తమా?
ఊరు మొత్తం
బంధువులకి వాళ్ళు చెప్తారు అప్పుడు, మరి బంధువులు చెప్తారు కందికాయల పండగ
ఊరు మొత్తం అంతా పిలిచి బంధువు చెప్పి కందికాయల పండుగ మామూలు కోడి నాలుగు చేసుకొని, కోడి మూల చేసుకొని కోయించి పెట్టాం.
అవి అవి అలాగే తింటారు.
అది అది సార్.
అచ్చా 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 అచ్చా. అంటే పండగలు అంటే చేసుకుంటారు. ఇల్లు అది ఇదేనా మీది? ఇదిగోండి ఇలాంటి ఇంట్లో ఇతను జీవిస్తున్నాడండి. ఇదిగోండి చూడండి ఒకసారి ఇల్లు చూద్దామా చేద్దామా. ఇదిగోండి చూడండి ఇల్లు. ఇదిగోండి ఇదిగోండి కూరలా ఏమేమి కూరలు ఉన్నారు?
ఏం కూరలు, పప్పులు వంకాయ,
ఇదేంటిది,
కందికాయ కూర,
ఏం కూర ఇది?
కందికాయ కూర.
కందికాయ కూర. ఇదండి చూడండి కందికాయ కూర, మంచి స్మెల్ వస్తుందండి. ఇంకేం కూర ఉందా నాన్న?
మరి కందిపప్పు, వంకాయ
ఇది పప్పా? ఇదిగోండి కందిపప్పు వంకాయ కూర వీళ్ళు వండారండి. అన్నం ఇదిగోండి. ఓ గింజనమా? గింజనమే తింటారా ఎక్కువ?
ఎక్కువ ప్రకారాన్ని తింటాం మేము.
ఎందుకు చల్లదనమా?
సరదా
ఇదిగోండి ఇలాంటి ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారు. ఇదిగోండి బట్టలు చూడండి. ఇదిగోండి ఇదంతా ఇలాంటి ఇంట్లో ఇతను జీవిస్తున్నారండి. చూడండి ఎంత గాలి ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి చూడండి. ఇదిగోండి అక్కడ పిట్టు ఉందండి. అవేం నాన్న బస్తాలు అవి మూటలు?
ఊరియా
యూరియా పొలంకి వేయడానికా? ఇదిగోండి అదండి. ఇలాంటి హౌసెస్లో ఏదైనా జీవిస్తున్నారు చూడండి ఒకసారి. ఇదిగోండి నేనండి. పిల్లలు ఒక పాపే, పాప చదువుతు, బాబు.
బాబు
ఆదాయం ఇంకా వేరే మార్గాలు మరేం లేవు.
అదే మరి లేదు,
ఒకటి ఏంటంటే కష్టం, వ్యవసాయం మీదే కష్టపడతారు, కూలీనాలు చేసుకోవడము.
కూలీలు చేసుకోవడం
అది ఉంటేనే ఆదాయం, లేదని అంటే మరి లేదు.
లేకపోతే లేదు లేదు.
మరి పస్తులేనా? పస్తులే. మరి కొండ మీద ఏమైనా పండించవచ్చు కదా.
ఏం పండించి మరి సంవత్సరం మళ్ళీ ఉపాధి సొసైటీ అయిపోతాం మరి చేయడం సుఖం
సుఖమైపోయినారు. అదండి సుఖమైపోయినారు, మేము చేయలేకపోతున్నాము అనేసి ఈయన చెప్తున్నారండి. కొండ పంటలు మరి అటు సైడ్ ఏంటంటే ఇవి కూరగాయలు ఏమైనా పచ్చిమిర్చిలు, బెండలు, మళ్ళీ ఇంకా చిక్కుడు ఇలాంటివన్నీ పండిస్తారు కొన్ని సైడ్లు. మరి ఇక్కడ మీరు పండించట్లేదు.
పండించండి.
టమాటా అవన్నీ వేస్తారు. మరి ఆకుకూరలు అవి దొరుకుతాయి కదా కొండ చుట్టూరు,
కొనుక్కోవడం కొనుక్కోవడం
కొనుక్కోవడమేనా తినేవి? చింతకూర పచ్చళ్ళు ఏం చేస్తారా?
లేదు, మేము ఏడు అటు చేయి చేయం,
అంటే ఏమీ తయారు చేయరు.
ఏం తయారు చేయం.
ఉసిరికి పచ్చడి మరి మీకు అవి దొరుకుతాయి కదా, ఉసిరికి ఇక్కడ దొరుకుతుందా?
లేదు లేదు, దొరుకుతాయి కానీ మేము చేయడం లేదు సార్.
చేయలేదు. ఇప్పుడు చేయడం లేదు.
లేదు,
చేస్తే బాగుంటుంది. అంటే ఎందుకంటే అవి ప్రకృతి పంటలు కాబట్టి అవి దొరుకుతాయి. ఉసిరికాయ మళ్ళీ ఇంకా ఇవి సీతాఫలం ఇప్పుడు మంచిగా పండుతుంది కదా,
అంత ఇప్పుడు లేవులే.
సఫా అయిపోయిన చెట్లు.
చెట్టు ఏమైనా పో ఓ తిత్లీ తుఫాను అప్పుడు ఇరిగిపోయిన ఇప్పటికే మరి లేదు.
సితి సితి తుఫాను. తుఫాను సఫా ఒక చెట్టు రేట్ లేదు.
అప్పుడు బాగా వచ్చేవా?
బాగా వచ్చి సఫా ఫుల్
తిత్లీ తుఫాను ముందు మాత్రము మంచిగా ఉండేది. అవి తిత్లీ తుఫాను ఎప్పుడు వచ్చిందో మొత్తం మన చెట్లను పాడైపోయినాయి.
పాడైపోయాయి.
పాడైపోవడం సీతాఫలం అనేది మరి లేదు.
మళ్ళీ
పైనాపిల్ పైనాపిల్ ఉండేదా? పండిందా?
పైన పా ఫుల్గా పండి ఉంది.
ఉండేది. రేట్ ఎలాగ అమ్మారు?
మాకు అమ్మడం లేదు. ఎవరో ఉన్నారు అమ్మడం లేకపోతే లేదు.
లేదు.
లేదు పండించుకుని తినడం.
పంటలు ఇప్పుడు వస్తాయి కదా, ఆ పంటలు పండిస్తారు కదా, జీడి అవన్నీ మీరు అమ్ముతారా లేదంటే ఎవరికి వస్తారు?
ఆ జీడంటే కౌంటర్.
సావుకారులు వచ్చి కొంటారు. సావుకారులు వచ్చి కొంటారటండి. అది కొండ పంటలు ఏంటంటే వాళ్ళు సావుకారులు వచ్చి కొంటారని చెప్తున్నారండి. సరేనా అయితే thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అయితే.
సరే సరే.
బాయ్ అయితే.